ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము సకల సిరి సంపదలు అలాగే సుఖ సంతోషాలు కలగాలి అంటే చాలా సింపుల్ పరిహారం తెలియజేస్తాను నాన్న. అది ఒక పదకొండు సోమవారాల పాటు ఆచరించవలసినటువంటిది. పాలు, బియ్యము, పంచదార ఈ మూడిటిని వినియోగించి, అంటే క్షీరాన్నము అంటాము. ఆ క్షీరాన్నము అనేది ప్రిపేర్ చేసి పదకొండు సోమవారాల పాటు పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేసిన తర్వాత ఆ క్షీరాన్నము నైవేద్యం పెట్టి దాన్ని ఎక్కువ మందికి పంచిపెట్టడము అనేటువంటిది విశేషము. లేదా క్షీరాన్నము మీరు ఏదైనా ఒక గుడికి, చక్కగా శివాలయం గుడికి మీ సమీపంలో ఉంటే గుడికి తీసుకొని వెళ్ళి అక్కడ అభిషేకం అనేది చేసిన తర్వాత ఈ క్షీరాన్నము నైవేద్యం పెట్టించి ఈ ప్రసాదాన్ని ఎక్కువ మందికి పంచటానికి ప్రయత్నం చేయండి. మీకు డిఫరెన్స్ అనేది కూడా చాలా ఈజీగా తెలుస్తుంది. సకల సిరి సంపదలు కలుగుతాయి, చాలా సుఖ సంతోషాలతో గడపగలుగుతారు. ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేసిన తర్వాత త్రిదళము అని అంటాము. అంటే దళము అనేటువంటిది బిల్వ దళము, అది చక్కగా పరమేశ్వరుడికి ఇలా సమర్పించండి. సమర్పించడం వలన యథార్థంగా సకల సిరి సంపదలు కలుగుతాయి, ఆరోగ్యం కలుగుతుంది. అందుకని మీరు పదకొండు సోమవారాలు ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. లేదమ్మా మా ఇంట్లోనే శివలింగం ఉంది, మేము చక్కగా ప్రతిరోజు కూడా అనునిత్యం చేస్తుంటాము అంటారా, మీ ఇంట్లోనే అభిషేకం చేసిన క్షీరాన్నము అనేది పదకొండు సోమవారాల పాటు నైవేద్యం పెట్టి కొద్ది మందికి ఆ ప్రసాదాన్ని వితరణ చేయటము, పంచటము వలన యథార్థంగా సకల సిరి సంపదలు కలుగుతాయి. దానితో పాటుగా సుఖ సంతోషాలు కూడా కలుగుతాయి. కాబట్టి ఈ చిన్న పరిహారము అనేది ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. ఆ పరమేశ్వరుడికి అభిషేకము చేయటము అనేటువంటిది ద్రవ్యము యథార్థంగా మన శంఖం పువ్వు నీళ్ళలో వేసి ఉంచి ఆ నీటితో అభిషేకం చేయవచ్చు. అలాగే ఆవు పాలల్లో కుంకుమ పువ్వు ఒకటి రెండు రెక్కలు వేసి ఉంచి కాసేపు అలా ఉంచి ఆ కుంకుమ పువ్వు కలిపినటువంటి ఆ ఆవు పాలతోటి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము. అలాగే చాలామంది కూడా మరి ఏ ద్రవ్యము వారికి అందుబాటులో ఉంటే ఆ ద్రవ్యంతో చక్కగా అభిషేకం చేయొచ్చు నాన్న. పంచామృతాలు అని అంటే ఆ ఐదు కంపల్సరీ అనని కాదు. ఒకవేళ దొరకని పక్షంలో ఏవైనా ఒకటి మీకు మరి దొరకలేదు, కుదరలేదు అని అంటే పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు నాన్న, మరొకసారి చేయవచ్చు. ఈ లోపుగా మీరు గంగా జలము అని అంటారు. మామూలు నీటితో అభిషేకం చేసిన బోడాశంకరుడు శంకరుడికి చాలా చాలా సంతోషం. అభిషేక ప్రియుడు పరమేశ్వరుడికి అభిషేక ప్రియుడు అని నిత్యం అభిషేకము అనేది చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే చాలా చాలా సంతోషము పరమేశ్వరుడికి అభిషేకం చేయటము అని అంటే. అలాగే కొద్ది మందిని గమనించండి, మన ఇళ్లలో కూడా మరి శివలింగము అనేటువంటి చిన్నది మా ఇంట్లో పెట్టడం ఆనవాయితీ లేదమ్మా అనుకున్నటువంటి వాళ్ళు తులసి కోటలో పెడతారు, తులసి చెట్టులో పెట్టుంచుతారు, పెట్టించి చక్కగా అభిషేకం అనేది చేస్తారు. కొద్దిమంది బిల్వదళము మొక్క అనేటువంటిది ఇళ్లలో ఉంటుంది, దాని కింద చక్కగా శివలింగం పెడతారు, అభిషేకము అనేది చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం వలన యథార్థంగా అద్భుతమైన ఫలితాలు అనేటువంటివి చోటు చేసుకుంటాయి. మీరు వీలైనంత వరకు కూడా పళ్ళ రసాలు ఉంటూ ఉంటాయి, ఆ పళ్ళ రసంతో అభిషేకం చేయటము, అలాగే ఆవు పాలతో అభిషేకము అనేది చేయటము, చెరకు రసంతో అభిషేకం చేస్తూ ఉంటారు. ఈ విధంగా వివిధ ద్రవ్యాలతోటి అభిషేకము అనేటువంటిది చేయటము చాలా చాలా మంచిది నాన్న. నువ్వులు నీళ్ళలో నల్ల నువ్వులు వేసి ఉంచి ఆ నీటితో కూడా చక్కగా పరమేశ్వరుడికి అభిషేకం చేయటము విశేషము. అలా చేయటం వలన చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.